VIZIANAGARAM నియోజకవర్గంలో జాతీయ ఉపాధి హామీ పనులను గుత్తేదారుల ద్వారా మాత్రమే నిర్వహిస్తున్నారని వైసిపి నాయకులు చేస్తున్న అసత్య ప్రచారాలను ఖండిస్తూ నిబంధనలకు అనుగుణంగా మాత్రమే ఎన్డీఏ ప్రభుత్వంలో పనిచేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఈరోజు పార్టీ కార్యాలయంలో అశోక్ గారి బంగ్లాలో గజపతినగరం మరియు విజయనగరం మండల పట్టణ పార్టీ అధ్యక్షులు మరియు ముఖ్య నాయకులు పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది.
నిన్న గ్రీవెన్స్లో కలెక్టర్ ఆఫీస్లో ఎన్ఆర్జీఎస్ మీద వర్కుల పైన కొంతమంది వైసీపీ నాయకులు గ్రీవెన్స్కి వెళ్ళడం జరిగింది. అయితే వారు వెళ్ళడం చూసి మా తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఆశ్చర్యం కలిగింది. వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే, ముఖ్యంగా గ్రామాల్లో అభివృద్ధిని చూసి, కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక ఈ వెళ్ళడం జరిగినట్టు కనిపిస్తుంది. అంతే తప్ప అంతకుమించి ఏం కనిపించడం లేదు. అయితే ఏ నిర్ణయాలు తీసుకున్నా గ్రామ సభల్లో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. గ్రామాల అభివృద్ధి ఏ కార్యక్రమం చెప్పినా గ్రామ సభల్లో నిర్ణయాలు తీసుకొని గ్రామ సభ తీర్మానం చేసి ఏ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అయితే సుమారు కొన్ని లక్షల వేల వేల కిలోమీటర్ల రోడ్లని, లక్షల ఖరీదు గల కోట్ల వర్కుల్ని గతంలో TDP హయాంలో చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు గ్రామాలన్నీ చూస్తుంటే ప్రతి వీధి, చిన్న వీధి పెద్ద వీధి కాకుండా ప్రతి వీధి రోడ్లతో కలకలలాడుతున్నాయి. అంచేత ఈ అభివృద్ధిని చేసి వారలకు చేయడం జరిగింది. అయితే వెండర్ విధానం గురించి మాట్లాడడం జరిగింది. గత ఎన్ఆర్జీఎస్ మొదటి నుంచి ఎన్ఆర్జీఎస్ వచ్చిన కానించి ఈ వెండర్ విధానం ఉంది. అయితే దాన్ని ఇప్పుడు ఏదో ఇప్పుడు కొత్తగా ఇచ్చినట్టయితే కాదు. గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా వెండర్ విధానం వాళ్ళు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అసలు ప్రయత్నం చేసిన వర్కులు ఇచ్చిన దాఖలాలు లేవు, చేసిన దాఖలాలు లేవు. ఆ ప్రభుత్వం ఎన్ని వర్కులు చేసింది గ్రామాల్లోనే, ఎన్ని ముందుకు తీసుకెళ్ళింది, అదన్నీ వీళ్ళ నాయకులందరూ ఆలోచించుకోవాలని కోరుకుంటూ ఈ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని అడ్డం కాకుండా చేసిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
నమస్కారం అండి. ముఖ్యంగా హైకోర్టులో ఒక 3 నెలల క్రితం writ petition number 28172/2024 ఒక 3 గ్రామ పంచాయతీలు రాజాం నియోజకవర్గం రేగిడి ఆముదాల వలస నుంచి లక్ష్మీపురం, మునకల వలస, గొల్లపాడు పంచాయతీల నుంచి హైకోర్టులో ఒక పిటిషన్ వేశారండి. పిటిషన్ తాలూకా సారాంశం ఏంటంటే, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ అనే పథకం గ్రామాల్లో అన్స్కిల్డ్ లేబర్కి ఉపాధి కనీసం 100 రోజుల పని కల్పించడానికి నిర్దేశించబడింది. ఇది పూర్తిగా స్థానిక సంస్థల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. కానీ ప్రస్తుతం ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది, పూర్తిగా నిబంధనలన్నీ తుంగలో తొక్కింది, మా పంచాయతీల తాలూకు హక్కులన్నీ కాలరాసింది. కాబట్టి మెటీరియల్ కాంపోనెంట్తో ఏదైతే మెటీరియల్ కాంపోనెంట్ వర్క్స్ ఎన్ఆర్ఈఎస్ కింద జరుగుతూ ఉన్నాయో వాటన్నిటినీ కూడాను వెండర్ సిస్టమ్ పేరుతో జరుపుతోంది. కాబట్టి వెంటనే ఈ పనులన్నీ కూడా ఆపుదల చేయండి, వీటన్నిటి మీద కూడా సగైన చర్యలు తీసుకోండి అని చెప్పని హైకోర్టులో ఒక పిటిషన్ వేస్తే, దాని మీద ఇప్పుడు ఈ రోజున పబ్లిక్ డొమైన్లో అందరికీ కూడా హైకోర్టులో ఏం జడ్జిమెంట్లు ఇచ్చారని మన అందరికీ అవైలబుల్గానే ఉంటుందండి. దాని మీద ఫైనల్గా హైకోర్టు ఏమి ఇచ్చింది అంటే, the respondents are direct to follow subsection 5 of section 16 of the act circular memo dated so and so. There shall be no order as to costs. If any pending in writ petition shall stand closed. అంటే ఏదైతే ఎన్ఆర్జీఎస్ యాక్ట్లో సెక్షన్ 16లో సబ్సెక్షన్ క్లాజ్ 5లో ఉన్న విధానాలను ఏదైతే ఉన్నదో అది మీరు పాటించండి. ప్రస్తుతం ఎలాగైతే పాటిస్తున్నారో ముందు ముందు కూడా పాటించండి. ఇక్కడతో ఈ పిటిషన్ డిస్మిస్ చేస్తున్నాం, దీనికి అనుబంధంగా ఉన్న పిటిషన్ కూడా మేము పూర్తి స్థాయిలో డిస్మిస్ చేస్తున్నామని చెప్పని గౌరవ హైకోర్టు వారు చెప్పారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, రోగి కోరింది ఒకటే, వైద్యుడు ఇచ్చింది ఒకటే. దురదృష్టవశాత్తు ఆ పేషెంట్కి నాలెడ్జ్ లేక హైకోర్టు ఏం చెప్పిందో తామేం అడిగామో తెలుసుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ఎన్ఆర్ఈజీఎస్ యాక్ట్లోని ఇందులో ఉన్నదాని ప్రకారము గతంలో అప్పుడు ఈవెన్ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే మాస్టర్ సర్క్యులర్ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ 21-22 దీని ప్రకారం కూడా all payments related to the work and material shall be remitted to the vendors accounts only instead of GP, PO or DPC account. The BDO or MPDO shall approve the vendors along with rates for the procurement for the aggregated items. అసలు గ్రామ పంచాయతీల ద్వారా డబ్బులే ఇవ్వడానికి వీల్లేదు, వెండర్స్ అకౌంట్కే ఇవ్వాలి, వెండర్స్ని ఎంపీడీఓలు ఫైనలైజ్ చేయాలని 2021-22లో గత వైసీపీ ప్రభుత్వంలో, అంటే ఏదైతే కంప్లైంట్ చేశారో వాళ్ళ ప్రభుత్వంలో ఇచ్చిన ఈ సర్క్యులర్ అండి ఇది. దీని ప్రకారమే ప్రస్తుతం పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే ఎంజీఎన్ఆర్జీఎస్ యాక్ట్లో ఏదైతే అందులో యాక్ట్లో ఉన్నదో దాని ప్రకారం ఏంటంటే ఎంజీఎన్ఆర్జీఎస్ యాక్ట్లోని సెక్షన్ 16లోని క్లాజ్ 5లో ఏదైతే కోర్టు మెన్షన్ చేసిందో దానిలో ఏంటంటే ఇదిగోటి, ఏదైనా సరే ఆ పథకం కింద చేపట్టే పనుల్లో 50% పనుల్ని గ్రామ పంచాయతీ ద్వారా చేపట్టాలి అన్నది మాత్రం నిబంధన. గ్రామ పంచాయతీల ద్వారా అంటే సిస్టమ్, అది సర్పంచ్ కాదు గ్రామ పంచాయతీ అంటే. ఇక్కడ కూడా పూర్తిగా ప్రభుత్వం కూడా గ్రామ పంచాయతీల ద్వారానే పనులు చేపడుతోంది. ఏదైతే మూడు పంచాయతీల పరిధి నుంచి కోర్టుకు వెళ్ళారో అందులో మొదట రేగిడి ఆముదాల వలస మండలం లక్ష్మీపురంలో టోటల్ శాంక్షన్ ఆఫ్ అమౌంట్ వచ్చి 1,34,76,299 అండి. ఇందులో గ్రామ పంచాయతీల ద్వారా చేపట్టిన పనులు వచ్చేసి 1,18,76,229, అంటే 88% గ్రామ పంచాయతీల ద్వారా చేపట్టారు. ఇప్పుడు మెటీరియల్ కాంపోనెంట్లు ఇచ్చింది 16 లక్షలు, అంటే 11.87%. 50-50-50లో జరపాలన్నా కూడా ఇక్కడ 88% పైగా గ్రామ పంచాయతీ ద్వారా జరిపారు. అదేవిధంగా మునకల వలసలో 83.64% గ్రామ పంచాయతీల ద్వారా జరిపితే ఇప్పుడు 16.36% మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా ఇచ్చారు. అలాగే గొల్లపాడు దాంట్లో 87% గ్రామ పంచాయతీల ద్వారా జరిపారు. 12.59% అనేది అక్కడ ఇప్పుడు మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా వెండర్ సిస్టమ్ ద్వారా జరుపుతున్నారు. దురదృష్టవశాత్తు ఇవేమీ తెలుసుకోకుండానో లేదో వీటిని ఓవర్లుక్ చేయడానికో నిన్న కొందరు పంచాయతీరాజ్ ఛాంబర్ పేరుతోని లేదా ఆ ముసుగులోని కొందరు వైసీపీ ప్రజాప్రతినిధులు కలెక్టర్ గారి దగ్గరికి పోయి కోర్టు వాళ్ళు నచ్చినట్టు కోర్టు ఆర్డర్ భాషను చెప్పుకుని కోర్టు ఏమని ఈ వర్క్లన్నీ ఆపేయమంది, మీరు వెంటనే ఇమీడియట్గా ఆపండి, మళ్ళీ నేమని మాకందరికీ వర్క్లు అప్పచెప్పండి అని చెప్పని కలెక్టర్ గారికి తర్వాత డుమా ఆఫీస్కి వెళ్ళి అక్కడ పీడీ గారి దగ్గర హడావిడి చేయడం అనేది అప్రజాస్వామికం. కోర్టు ఏదైనా ఆర్డర్స్ ఇస్తే వాటిని నేరుగా సంబంధిత వ్యవస్థల ద్వారా కలెక్టర్ గారికి ఎవరికి చేరాలో ఎవరైతే మీరు రెస్పాండెంట్స్గా వేశారో రెస్పాండెంట్స్ అందరికీ కోర్టు కాపీ అఫీషియల్గా చేరుతుంది. అందులో ఉన్నదాన్ని స్టడీ చేసి ఏం చేయాలన్నది అధికారులు నిర్ణయిస్తారు. అలా కాకుండా మీరు వెళ్ళి కాపీ మీ చేత్తో కాపీలు ఇచ్చి మీరు చెప్పినట్టుగా మేము చెప్పిన భాష్యమే కరెక్ట్, ఈ పద్ధతి ప్రకారం మీరు వెండర్స్ని ఆఫ్ చేయండి, ఇది ఆఫ్ చేయండి అని చెప్పని ప్రస్తుతం జరుగుతున్న అభివృద్ధిని ఏమో ఆపాలని చెప్పని అరాచకంగా ప్రవర్తించడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మేము మీ ద్వారా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ వెండర్ సిస్టంలో పనులు చేపడుతున్న వాళ్ళందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే పనులు మీరు చేపడుతున్నారో వాటిని నిర్ద్వందంగా నిర్మోహమాటంగా మిగతా పనులు కూడా చేపట్టండి. హైకోర్టు పూర్తిగా అనుకూలంగా ఆర్డర్స్ ఇచ్చింది. హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు, ఎన్ఆర్జీఎస్ యాక్ట్లో ఉన్న ఆదేశాల మేరకు అన్ని పద్ధతుల ప్రకారమే ఈ ప్రభుత్వం నడుస్తోంది. పద్ధతులు పక్కన పెట్టి పంచాయతీరాజ్ వ్యవస్థలను కూడా పక్కన పెట్టి అడ్డగోలుగానో అప్రజాస్వామికంగానో ప్రవర్తించడానికి ఇది వైసీపీ ప్రభుత్వం కాదు, ఇది తెలుగుదేశం లీడ్ చేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా వాళ్ళు పూర్తిగా పద్ధతుల ప్రకారం వెళ్తారు. మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన రూల్స్ రంగారావు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం, ఆయన పద్ధతి డీవియేట్ అవ్వరని చెప్పని. కానీ ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని చేయడం చాలా దురదృష్టకరం.
అయితే ఇక్కడ నేను వారికి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. నిన్న మీరు మాట్లాడుతున్నప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థను కాలరాస్తున్నారు, సర్పంచుల వ్యవస్థను కాలరాస్తున్నారు అంటున్నారు. మరి ఒకవేళ మీరు గత 5 సంవత్సరాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థలకు ఇవ్వాల్సిన డబ్బులు ఒక్క రూపాయి కూడా గత ప్రభుత్వాలు ఇవ్వకపోతే మీరు ఆ రోజున ఎందుకు నోళ్లు మూసుకు కూర్చున్నారు? The so called Panchayati Raj chamber అనేది ఎక్కడ పడుకుంది 5 సంవత్సరాల్లో? 2018-19 అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం హయాం చివరి సంవత్సరంలో ఎన్ఆర్జీఎస్ కింద అప్పటి సర్పంచులే మెటీరియల్ కాంపోనెంట్ పనులు చేపడితే 2019లో కొత్తగా వచ్చిన తెలుగుదేశం వైసీపీ ప్రభుత్వం ఎవ్వరికీ కూడా ఒక్కరికి పేమెంట్ ఇవ్వకుండా ఆ వర్కులన్నీ బ్లాక్ చేసి గ్రీన్ ఛానల్ అని కొత్త ఛానల్ పెట్టి అప్పటి నుంచి వైసీపీ గవర్నమెంట్లో ఎవరైతే వర్కులు చేశారో వాళ్ళకి మాత్రమే పేమెంట్లు ఇచ్చారు. ఇది ప్రజాస్వామికమా? ఇది పంచాయతీరాజ్ సిస్టమ్ని బలపరిచే విధానమా? వాళ్ళందరూ సోకాడు సర్పంచులు, గత తెలుగుదేశం హయాంలో పనిచేసిన సర్పంచులందరూ కోర్టులకు వెళ్ళి కోర్టు ఆర్డర్ తెచ్చుకుంటే తప్ప ఎవరికి రూపాయి ఇవ్వలేదు. కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నా కూడా 2-3 నెలలు తిప్పించి ఇబ్బంది పెట్టించారు. ఇది ఏ రకమైన పద్ధతి? అలాగే అక్కడ వాళ్ళకి వెళ్ళిన వాళ్ళు గజపతి నారాయణకు సంబంధించిన ప్రజాప్రతినిధిని కూడా చూశాము. వారిని ఒక మాట అడుగుతున్నాను. గజపతి నగరం మండలం రామన్నపేట అనే విలేజ్లో అప్పుడు బల్క్ మిల్క్ చిల్లింగ్ యూనిట్ ఒకటి, మిల్క్ సెంటర్ ఒకటి కన్స్ట్రక్షన్కి రామన్నపేట పంచాయతీ నుంచి తీర్మానం తీసుకున్నారు. తర్వాత కాలంలో అక్కడ పంచాయతీ ఎలక్షన్లు జరిగినప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ సర్పంచ్ రొంకాన అరుణ అని ఒక ఆమె గెలిచింది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచారో వెంటనే ఆ బల్క్ మిల్క్ సెంటర్ పేమెంట్స్ వచ్చేసి పక్కనున్న జిన్నాం గ్రామ పంచాయతీకి ఇచ్చి అక్కడి నుంచి పేమెంట్స్ రిలీజ్ చేశారు. ఎక్కడన్నా ఎన్ఆర్ఈజీఎస్లో ఒక గ్రామంలో జరుగుతున్న పనులకి పేమెంట్లు పక్క పంచాయతీ నుంచి ఇవ్వడం అనేది ఇంతవరకు ఈ దేశంలో ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా జరిగిందా? మరి ఎవరైతే సర్పంచులు నిర్వీర్యం చేస్తుంది, పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నది ఎవరు? కాబట్టి మీరు తప్పులు చేసి, మీరు తప్పుడు ప్రచారాలు చేసి 60 నెలల కాలంలో మేము ఎటువంటి పని చేయలేకపోయాము, గ్రామాల మధ్య మండలాల మధ్య ఇంటర్లింక్ రోడ్లు వేయలేకపోయాము, గ్రామాల్లో సీసీ రోడ్లు వేయలేకపోయాము అని చెప్పి చెప్పండి, మీ తప్పును ఒప్పుకోండి. అంతేగాని ఈ ప్రభుత్వంలో ఇప్పుడు మండలాలకు లింక్ రోడ్లు జరుగుతూ ఉన్నాయి, గ్రామాలకు రింగ్ రోడ్లు జరుగుతూ ఉన్నాయి. ఫైనల్గా గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు గత 5 సంవత్సరాలుగా ఒకటి కూడా జరగలేదని చెప్పని ఇప్పుడు భారీ ఎత్తున 8 నెలల కాలంలోనే పూర్తి స్థాయిలో పనులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని వందల కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు జరుగుతూ ఉంది. దీన్ని మీరు ఈ అక్కసు పెట్టుకొని రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే పుట్టగతులు ఉండవు అని చెప్పని ఒక తప్పుడు ఆలోచనతో ఈరోజు నీ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఏదైతే పనులు జరుగుతున్నాయో అవి రూల్స్ ప్రకారం జరుగుతున్నాయి. మీరు కూడా ఆ రూల్స్ ప్రకారం ఫాలో అవ్వండి. మీకు ఏదైనా రూల్స్ డీవియేట్ అయ్యాయి అనుకుంటే తప్పకుండా అధికారులు కంప్లైంట్ చేయండి. ఇవేంటంటే ఊరకనే మీరు తెలుగుదేశం కార్యకర్తల పేర్లు పెట్టి దోచేస్తున్నారు, దాచేస్తున్నారు అంటున్నారు. ఇవన్నీ కూడా ఎక్కడో మట్టి తవ్విన పనులు ఏమీ కావు. Permanent structure works.
ఈ రోజున పబ్లిక్ డొమైన్లో ప్రతిదీ అందుబాటులో ఉంటుంది అందరికీ. మీకు ఎక్కడన్నా అనుమానం ఉంటే ఆ గ్రామంలో మంజూరైన వర్క్లు ఏంటో మీరు తీసుకోండి, ఆ గ్రామంలో పనులు జరిగాయో లేదో మీరు తీసుకోండి, ఎంబుక్ చెక్ చేసుకోండి, పద్ధతి ప్రకారం ఉందో లేదో చూసుకోండి. కానీ తప్పుడు ప్రచారాలు మాత్రం చేయొద్దని, ఏదైతే ఈ ప్రభుత్వం పద్ధతిగానే ఒక నియమ నిబంధనలకు లోబడే ఇప్పుడు ఈ వెండర్ సిస్టమ్ ద్వారా పనులు చేపడుతోందో, వెండర్లకు ఏ పద్ధతిని అయితే పేమెంట్లు చేపడుతోందో అదే పద్ధతిలో కూడా ముందుకు వెళ్తుందని. కాబట్టి పనులు చేసేవారు ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సిన పని లేదు. మీరు పూర్తి స్థాయిలో మీరు మీ పనులు మీ కార్యక్రమాలు చేయండి అని మీ ద్వారా వారికి సవినయంగా తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో ఇటువంటి తప్పుడు ప్రచారాలను మానుకోమని మరి ఆ ప్రజాప్రతినిధి సోదరులకు కూడా తెలియజేస్తూ ఉన్నాము. మీ బాధ మాకు అర్థమైంది. మీరందరూ కూడా ఏదో కరోనాలో అడ్డగోలుగా మీరు ఎలక్షన్లో వచ్చిన వాళ్ళు కాదు, మీరంతా కరోనా పాస్ అయినట్టుగా కరోనాలో అడ్డగోలుగా మీరు ప్రజాప్రతినిధులుగా ఏకపక్షంగా ఎన్నికైన వాళ్ళు. మళ్ళీ ప్రజాక్షేత్రంలో నిలబడితే గెలవలేమన్న భయం మీకుంది. కానీ ప్రజాస్వామ్యంలో అంతిమంగా ప్రజలే ప్రభువులు కాబట్టి వారి నిర్ణయాన్ని గౌరవించాలని మరొకసారి వారిని సవినయంగా కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.